విజయనగరం విశాఖ ఏజెన్సీలో ఓ వింత వ్యాధి గిరిజనులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. విశాఖ జిల్లా అనంతగిరి కరకవలస గ్రామంలో అంతుపట్టని లక్షణాలతో కూడిన వ్యాధి విస్తృతంగా విజృంభిస్తోంది. కడుపు నొప్పి, కాళ్ళు పొంగడం వంటి లక్షణాలతో వ్యాధి మరింత వేగంగా సోకుతోంది. ఇప్పటికే నలుగురు చనిపోగా పలువురు చికిత్స పొందుతున్నారు. అయితే ఈ వ్యాధికి గల కారణాలు ఏంటి, ఎందుకు విస్తృతంగా సోకుతుందని ప్రాథమికంగా ఆరా తీస్తున్నారు అధికారులు.
విజయనగరం విశాఖ ఏజెన్సీలో వింత వ్యాధి గిరిజనులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. విశాఖ జిల్లా అనంతగిరి కరకవలస గ్రామంలో అంతుపట్టని లక్షణాలతో కూడిన వ్యాధి విజృంభిస్తోంది. కడుపు నొప్పి, కళ్ళు ఎర్రబడటం, కాళ్లు పొంగటం వంటి లక్షణాలతో వ్యాధి విస్తృతంగా సోకుతుంది. ఈ వ్యాధి బారిన పడి గడిచిన నెల రోజుల్లో నలుగురు మృత్యువాత పడగా సుమారు ముప్పై మందికి పైగా తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. అస్వస్థతకు గురైన వారిని అత్యవసరంగా గజపతి నగరం కమ్యూనిటీ హెల్త్ సెంటర్కు తరలించారు. మరికొంతమందిని విశాఖ కేజీహెచ్కు తరలించారు. అయితే ఈ వ్యాధికి గల కారణాలు ఏంటి, ఎందుకు విస్తృతంగా సోకుతుందో అని ప్రాథమికంగా ఆరా తీస్తున్నారు అధికారులు. గిరిజనులు బాధపడుతున్న ఈ లక్షణాలు ఏ వ్యాధికి సంబంధించింది, అసలు వ్యాధి రావటానికి గల కారణాలు ఏంటి అన్న కోణంలో ముమ్మరంగా దర్యాప్తు.
వచ్చిందో వచ్చిందో తెలియదు కానీ మాకైతే భయంగా బతుకుతున్నాము. మాకైతే కాలు పొంగులు ఇవల్ల అది ఎలా బతకాలా, అదే ఎలా ఉండాలని మా బెంగతో ఉన్నాము. కళ్ళు ఎర్రగా ఉండడము, గుండె బరువుగా ఉండడము, నడుము నొప్పిగా ఉండడము, కాలు పీకుడుగా నడవలేక కాలు అవి పొంగిపోయి దీనిగా ఉంది. నలుగురు చచ్చిపోయి నలుగురు నెల రోజుల్లో చనిపోయినారు ఈ రొంపిల్లి పంచాయతీలోను.
చెప్పు.
మేమైతే భయంగా బతుకుతున్నాము.
చచ్చిపోయింది. అలాగే ఓపులు వచ్చి చనిపోయారు. మళ్ళీను తర్వాత జగడ పెంటి కూతురు అది చనిపోయింది. అది అలా పా పాలు తాగడం వల్ల అది ఆరు ఆరు మాసాలు ఆరు నెలలు పిల్ల అది చనిపోయింది. తర్వాత నెక్స్ట్ వాళ్ళ నాన్న చనిపోయారు. వాళ్ళ నాన్న జగడ ఎర్ర ఎర్రయ్య జగడ ఎర్రొకడు. మళ్ళీ నిన్న నిన్నైతే మన మోగ కూడా మా కోటపర్తి బుచ్చయ్య అసలు మోగ నోరు రాదు.
ఓకే.